మానవ మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మానవ. అరే సాధు సంతులు చెప్పి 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 కాచిపోయింది. అరే మీ మూఢ నమ్మకాలు దూరం చేయండి. మూఢ నమ్మకాలన్నీ దూరం చేస్తేనే మీదేమో కళ్యాణం ఉన్నది అన్న మాట సాధులు సంతులు చెప్పుకుంటూ నచ్చిండ్రు. కానీ మనందరినీ మూఢ నమ్మకాలే పోకర్లేవు, మూఢ నమ్మకాలే పోకర్లేవు. రీతి రీతిలలో ఉన్నావు, రివాజులలో ఉన్నాం. మన పెద్దల నాడు నడుచు నడుచుకుంటూ వచ్చింది కదా, అవి అవిటిని ఎట్లా ఇడుద్దాము? పెద్దల నుంచి నడుచుకుంటూ వచ్చి దాన్ని ఇప్పుడు ఇస్తావా? అరే అది పెద్దలు పాగలైందా? వాళ్ళు ఎట్లా పోయిందో వాళ్ళు గంగలో పోయి నువ్వు నువ్వు ఎట్లా పోతావు మరి? అవు వాళ్ళు ఎట్లా పోయిందో వాళ్ళు అలా అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఎటు పోతావు? అది విచారం చెయ్యవు. అంటే రూఢిలలో పడ్డాం, రివాజులలో పడ్డాం. అందుకు ఈ రూఢి రివాజులు ఎప్పటిదాకా దూరం కావు అప్పటిదాకా మన మూఢ నమ్మకాలు దూరం అయ్యేటి కావు. అందుకు మానవా నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక ఈ మూఢతనం ఇప్పటిదాకా ఏముండెనో అవన్నీ ఇప్పటికన్నా మానేసుకో. మరి భూ గురుపాదం మనం ఎందుకు పట్టాం? మనకు తెలియని మాటల్ని అడుక్కు అడుక్కోతందుకే గురుపాదం పట్టాం కదా. గురుపాదం బట్టి కూడా ఇంకా మన జ్ఞానాన్ని పొందుకుంటలేం. ఆ నాకేం ధ్యానం రాలేదా? నాదే నా దగ్గర తిప్పినాయా? నేను కూడా పొందుకున్నా కదా జ్ఞానం, నేను కూడా గురి చేసుకున్నా కదా. ఏమున్నది నీ జ్ఞానం ఎట్లున్నది? అది కాదు జ్ఞానము, దానికి ఏడాది గనే ఉండదు అసలు వాటి జ్ఞానము. ఇక మన అడుగు అడుగు మన గణల మీద ఆగిపోతుంది. చెట్టు ముందా ఇత్తు ముందా అంటే ఓడి చెప్తాడు ఉన్నది ఉన్నది జవాబు. అవి జ్ఞానం అదే మరి. సృష్టిని ఓడి నిర్మాణం చేసిండు? అరే బ్రహ్మదేవుడు అంటున్నాడు అంతేగా, బ్రహ్మదేవుడు అంటున్నాడు. నేనంట బ్రహ్మదేవుని ఓడి తయారు చేసిండు? సృష్టిని నిర్మాణం చేస్తాడు బ్రహ్మదేవుడు అంటాం మనం అంటున్నాం, ఇన్ని లోకలు అంటున్నాం బ్రహ్మదేవుడు. చిచ్చనోళ్ళు అంటారు యేసు ప్రభు, తుర్కోళ్ళు అంటారు మా అల్ల చేసిండట్టు. ఇక ఓళ్ళ నమ్ముదామిగా.
ఓలకాలు గొప్ప చేసుకుంటాను, ఓల నమ్ముదామిగా. అందుకు దీని మీద బాగా విచారం చేయబడుతుంది. అందుకు జ్ఞానం అంటే ఉత్త కాదు. అందుకు ఇవన్నీ బ్రహ్మదేవుడు నిర్మాణం చేసిన మనం హిందువులు మాట్లాడుతున్నాం. నేనంటే ఆ బ్రహ్మదేవుని కూడా తయారు చేసిన ఆయనకి కదా తయారు చేసినోడు కాదా కదా కొడు. అప్పుడు అన్నావు కదా నువ్వు పాట పాడినావు అలా ఏమన్నాడు? సృష్టి నిర్మాణం చేసినప్పుడు ఓడి చూసిండన్న మాట మాట్లాడిండు పరమేశ్వరయ్య. ఆయన సత్యమైన మాట మాట్లాడిండు. వాళ్ళకన్నా అర్థమవుతుంది ఆ మాట?
ఎంత విచిత్రం మాట, ఎంత విచిత్రమైన. అంతకు ముందెవడు పుట్టి చూసారా?
ఓడి పుట్టిండు, ఓడి చూసిండు. సృష్టి నిర్మాణం చేయగా ఓడి చూసిండు. ఓడి ఉండే అప్పుడు ఉన్నాడా? సృష్టి నిర్ ఇదన్నిటి లెక్క ఓడి చేయాలా, ఇవన్నిటికీ లెక్క ఓడి చేయాలా మంచి. ఆ గోదలు చెయ్యాయి, పశువులు చెయ్యాయి, పక్షులు చెయ్యాయి, ఇవి అన్నిటి లెక్క ఓడి చేయాలా మనిషి. మనిషి అయితే అప్పుడు పుట్టండి. విచారం చేస్తున్నారా? మనిషి అయితే అప్పుడు లేనే లేకుండా, పంచభూతాలే లేకుండా, పంచభూతాలు లేనప్పుడు ఈ మనిషి తయారవుతారు. పంచభూతాలు తయారైన తర్వాత ఈ భూమి అయిన తర్వాతనే మనిషి దీని మీద నిలబడ్డాడు కదా. ముందుకు ముందు భూమి లేనప్పుడు మనిషి తయారు చేస్తాడు యాడున్నాడు? ముందు మనిషి తయారైండు, మరి తర్వాత భూమి తయారైందంటే మనిషి ఆడుండ్యా? ఇది ప్రశ్న వస్తుంది కదా. అందుకు ఇవన్నీ సత్యమైన ముచ్చట్లు పలుకుతున్నారు. కానీ వాళ్ళు అడిగిముడి పెట్టుకోండి పలికిని మేము నిదానం పలుకుతున్నామంటే లోకులకు విచిత్రం అనిపిస్తున్నాయి. వాళ్ళు అడిముడి పెట్టుకొని పలికిళ్ళు, మేము నిదానం పలుకుతున్నాం. నిదానం పలుకుతే మీకు విచిత్రం అనిపిస్తుంది అనిపిస్తున్నాయి. వాళ్ళన్నారా రాళ్ళ దేవుడు అన్నారా? వాళ్ళన్నా సంతు అన్నాడా? ఒక సంతు పేరు తీసుకో, రాళ్ళల్లో దేవుడు ఉన్నాడు ఒక సంతాన్ని అన్నాడా? మరి మనము గురు బోధలు అయి కూడా ఎటు పోతున్నాం? మనం గురు బోధలైనా కదా, అయినా ఎటు పోతున్నాం? మరి విడిచినామా? మరి ఏం కాకరా, మరి ఏమైనా మరి అది కాదు. అందుకు ఈ భ్రాంతి అజ్ఞానం అంతా ఇప్పటిదాకా దూరం కాదు, అప్పటిదాకా మన జీవన కళ్యాణం అయ్యేది కాదు. గొప్ప జాతి ఈ మానవుడు పశువుల కంటే హీనమైపోయినాడు. ఆ పశువులన్న ధర్మము పట్టుకొని ఉన్నాయి పశువులల్లా. ఈ మంచి ధర్మం మర్చిపోయింది.
మేక ముందాట కోతి ముందాట మాంసం వెయ్యి అవి చచ్చి బూడిదైనా తినాయి. మేక ముందాట గోదల ముందాట కోతుల ముందాక మాంసం వెయ్యు అవి చచ్చి బూడిదైనా ముట్టాయి.
దాన్ని చూసి అంటే ఉరుకుతాయి.
అవి గుణం, అవి ధర్మం, అవి పట్టుకొని ఉన్నాయి. ఈ మనిషి ధర్మం మారిపోయిండు. తినని వస్తువుల్ని తింటున్నాడు, తినని వస్తువుల్ని తింటున్నాడు ఈ మనిషి. మరి ఓళ్ళు గొప్ప గొప్ప అయిన మరి కోతులు కొండగా చచ్చి బూడిదైనా కానీ మాంసం ముట్టాయి, ఆకలి మంటతో చచ్చిపోయాయి కానీ మాంసం ముట్టాయి. ఈ మనిషి ఏమన్నా తింటున్నాడు, ఇష్టం వచ్చింది తింటున్నాడు. ఈ మంచినా అది కాదు. మంచిది ద మంచి అన్నప్పుడు మంచిది ధర్మం కాపాడాలి కదా మరి. అయితే మంచి ఖాళీ రెండు కాలు చేతుల మంచి అన్న మాత్రాన మంచి కాదు, మంచిది గుణాలు కావాలా. మంచి అన్న ఏమున్నాయి, దయగుణం ఉండాలా ఉండాలా క్షమ ఉండాలా, శాంతి ఉండాలా, సుఖము శాంతి ఇవన్నీ మంచి గుణాలు. ఈ గుణాలు ధర్మం ఇష్టపెట్టి దుఃఖాల పాలవుతుంది. చదువులు నేర్చి చదువులు బాగా నేర్చిండ్రు, డిగ్రీలు కూడా పొందింది. వాళ్ళ మూఢ నమ్మకాలు ఇంకా కూడా పోలే. అంతంత చదువులు నేర్చి ఏం లాభం మరి? చదువులైతే నీ డిగ్రీలు నేర్చిండ్రు, డాక్టర్లు అయిన్రు, ఇంజనీర్లు అయిన వాళ్ళ మూఢ నమ్మకాలు ఇంకా పోలేదు.